వెల్కమ్ టు ఛానల్ సెప్టెంబర్ ఇరవై ఒకటి పితృపక్షాల చివరి రోజు సూర్యగ్రహణము ఈ రాశుల వారికి అదృష్ట అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు హిందూ మత విశ్వాసాల ప్రకారం పితృపక్షాలకు చాలా విశేషమైన స్థానం ఉంటుంది ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడు నుంచి ఏడవ తేదీన చంద్రగ్రహణం రోజున పితృపక్షాలు ప్రారంభమయ్యాయి ఇవి సెప్టెంబర్ ఇరవై ఒకటి సర్వపితృ అమావాసతో ముగిస్తుంది ఇక ఇదే రోజున రెండవ సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు సెప్టెంబర్ ఇరవై ఆరు చాలా పవర్ఫుల్ ఇరవై ఒకటి సర్వపితృ అమావాస్య ఆదివారం అందులోని పితృపక్షాల చివరి రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది ఈ కారణంగా సెప్టెంబర్ ఇరవై ఒకటి చాలా ప్రాధాన్యత సంతరించుకుంది సెప్టెంబర్ ఇరవై ఒకటి రాత్రి తేదీ పదకొండు గంటలకు పాక్షిక సూర్యగ్రహణం ప్రారంభమై మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు కూడా ఉంటుందని పండితులు తెలియచెప్తూ ఉన్నారు సూర్యగ్రహణం యొక్క ప్రభావం బాధ్యతలు కనిపించదు అయినప్పటికీ సూర్యగ్రహణ ప్రభావం మన జీవితంపై ఉంటుందని చాలా మంది నమ్ముతారు ముఖ్యంగా పితృపక్షులు ఏర్పడి సూర్యగ్రహణానికి మరింత ప్రాధాన్యత ఉంటుందని చెప్తారు ఈ యొక్క సమయంలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్తున్నారు ఈ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృషభ రాశివారు మిత్రుపక్షాలు శివరి రోజు రెండవ సూర్యగ్రహణం ఏర్పడిన రోజు వృషభ రాశి వారికి అద్భుతంగా మేలు జరుగుతుంది ఈ సూర్యగ్రహణం వృషభరాశిలో ఏర్పడి ఏర్పడుతుంది వృషభ రాశి వారు ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి కూడా అద్భుతంగా ఉంటుంది సూర్యగ్రహణం తర్వాత మీరు పేదలకు గోధుమల దానం చేస్తే చాలా మంచిది మిథున రాశి వారు మిథున రాశి వారికి ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు సర్వపిద్రులు అమావాస్య వల్ల ఏర్పడిన సూర్యగ్రహణము మిథున రాశి జాతకులకు శుభాలు ఇస్తుంది గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలు ఇస్తుంది పాత పరిచయస్తుల ద్వారా ప్రయోజనాలు పొందుతారు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు కెరీర్ పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి ఉద్యోగులకు సీనియర్ల మద్దతు లభిస్తుంది సూర్యగ్రహణం తర్వాత వీరు పేదలకు రాజ్యవస్థలు దానం చేస్తే మంచిది మకర రాశి వారు మకర రాశిలో సూర్యగ్రహణం మూడివిట్లో ఏర్పడుతుంది ఈ సమయంలో మకర రాశి జాతకులు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కెరీర్లను కూడా వ్యాపారంలో సానుకూల ఫలితాలు పొందుతారు రాజకీయ సామాజిక రంగంలో ఉన్నవారికి గౌరవం దక్కుతుంది సోదరులతో సంబంధాలు బలపడతాయి మకర రాశి జాతుకులు సూర్యగ్రహణం తర్వాత నల్లనవ్వులు మెదపప్పు దానం చేయటం వల్ల వీరికి సరి దోషం నుంచి విముక్తి కలుగుతుంది కుంభరాశి వారు ఈ రాశి వారికి సూర్యగ్రహణం రెండు ఇంట్లో ఏర్పడుతుంది దీనివల్ల కుంభరాశి జాతకులు అనేక ప్రయోజనాలు పొందుతారు ఆర్థికంగా లాభాలు జరుగుతాయి ఊహించిన ఆర్థిక లాభాలు పొందుతారు గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి ఆస్తుల్లో పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి ఇది అనుకూల సమయము ఈ యొక్క కుంభరాశి వారికి ఇది సంతోషంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సూర్యగ్రహణం తర్వాత వీరు భారీ ఎత్తున ధన బార్లీ లేదా సత్తును దానం చేస్తే విపరీతమైనటువంటి యోగాలు ఏర్పడతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని తీసుకొస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి